ఓం నమ శివాయ. మహాశివుని పూర్తి కథ. ప్రపంచంలో ఎన్నో పండుగలు ఉన్నా భక్తి, నియమం, జాగారం, ఉపవాసం ఈ నాలుగు కలిసే రోజు ఒక్కటే. ఆ రోజే మహాశివరాత్రి. ఈ రాత్రి సాధారణ రాత్రి కాదు. ఈ రాత్రి శివుని కృప నేరుగా భక్తుని హృదయాన్ని తాకే పవిత్ర సమయం. మరి ఈ శివరాత్రి ఎందుకు అంత ప్రత్యేకం? దాని వెనుక ఉన్న మహిమ ఏమిటి? ఇప్పుడు మనం ఈ పవిత్రమైన కథలో తెలుసుకుందాం. ఈ విశ్వం ప్రారంభమైనప్పటి నుండి ఒక నిశ్శబ్ద సత్యం ఉంది. ఆ సత్యం పేరు మహాశివుడు. శివుడు అంటే కేవలం ఒక దేవుడు కాదు, ఆయన ఒక స్థితి. ఆయన ఆది కాదు, అంతము కాదు. ఆయన మధ్యలో నిలిచిన శాశ్వతమైన శక్తి. ప్రతి సంవత్సరం ఒక పవిత్రమైన రాత్రి వస్తుంది. ఆ రాత్రిని మనం మహాశివరాత్రిగా ఆరాధిస్తాం. ఈ రాత్రి ఎందుకు అంత ప్రత్యేకం? ఎందుకు ఉపవాసం చేస్తాము? ఎందుకు రాత్రంతా జాగారం చేస్తారు? ఈ ప్రశ్నలకి సమాధానం పురాణాల్లో దాగి ఉన్న గొప్ప కథలో ఉంది. బ్రహ్మ విష్ణువుల అహంకారానికి వచ్చిన పరీక్ష. ఒకప్పుడు సృష్టికర్త బ్రహ్మదేవుడు, పాలకుడు మహావిష్ణువు. ఇద్దరి మధ్య ఒక చిన్న సందేహం పుట్టింది. ఈ సృష్టిలో గొప్పవాడు ఎవరు? ఈ ప్రశ్న వివాదంగా మారింది. వివాదం అహంకారంగా మారింది. నేనే సృష్టికర్త అని బ్రహ్మ అన్నారు. నేనే ఈ ప్రపంచాన్ని కాపాడుతున్నాను అని విష్ణువు అన్నారు. అహంకారం పెరిగిన కొద్దీ వారిద్దరి మధ్య ఘర్షణ పెరిగింది. అప్పుడే అకస్మాత్తుగా ఆకాశాన్ని చీల్చుకుంటూ భూమిని దాటి ఒక అనంతమైన అగ్నిస్తంభం ప్రత్యక్షమైంది. ఆ స్తంభం మొదలు కనిపించని, ముగింపు కనిపించని ఒక అగ్ని. ఆ అగ్నిజ్యోతి ముందు బ్రహ్మ విష్ణువుల అహంకారం క్షణం ఆగిపోయింది. వారిద్దరూ నిర్ణయించారు, ఈ స్తంభానికి ఆది అంతం ఎవరు కనుక్కుంటే ఆయనే గొప్పవాడు. బ్రహ్మదేవుడు హంసరూపం ధరించి పైకి ఎగిరారు. ఎంత పైకి ఎగిరినా ఆ స్తంభం ముగింపు కనిపించలేదు. విష్ణువు వరాహ రూపంలో కిందికి దిగారు. ఎంత లోతుగా వెళ్ళినా ఆ స్తంభం ఆది కనిపించలేదు. సమయం గడిచింది. అహంకారం కరిగిపోయింది.
వారిద్దరూ తిరిగి వచ్చి ఒప్పుకున్నారు, మనకు కనిపించని, మనకు అందని ఒక పరమశక్తి ఉంది అని. అప్పుడే ఆ అగ్నిస్తంభం నుంచి ఒక శాంతమైన స్వరం వినిపించింది. ఆ స్వరం శివుని స్వరం, ఓం నమఃశివాయ. ఆ అనంత జ్యోతి శివలింగ రూపంగా స్థిరపడింది. ఆ రాత్రి మహాశివరాత్రిగా పూజించబడింది. లింగం యొక్క అసలు అర్థమేంటి? లింగం అంటే కేవలం ఒక రూపం కాదు, అది రూపం లేని సత్యానికి ప్రతీక. మన కళ్ళతో చూడలేని, మన మాటలతో చెప్పలేని ఆ శాశ్వత సత్యానికే గుర్తు. అందుకే శివరాత్రి రోజు లింగారాధన అత్యంత పవిత్రం. కొంతకాలం గడిచిన తర్వాత హిమాలయ పర్వతాల మధ్య ఒక యువతి తపస్సు చేస్తుంది. ఆమె పేరు పార్వతి. ఆమె హృదయంలో ఒకే ఒక కోరిక, శివుడిని భర్తగా పొందాలి. ఆమె రాజకుమారి అయినా ఆడంబరాలన్నీ వదిలింది. చల్లని గాలిలో, కఠినమైన అడవిలో ఆమె ఉపవాసం చేసింది. రోజులు, నెలలు, సంవత్సరాలు నిద్రను కూడా త్యజించింది. ఆమె ధ్యానం ఒకే నామం, ఓం నమఃశివాయ. ఆమె భక్తి ప్రపంచాన్ని కదిలించింది. చివరికి శివుడు ఆమె ముందు ప్రత్యక్షమయ్యాడు. ఆయన ప్రశాంతంగా చిరునవ్వుతో ఇలా అన్నారు, నీ భక్తి నాకు కన్నుల ముందే జ్యోతిలాగా వెలిగింది. ఆమె తపస్సును గౌరవించి ఆమెను తన భార్యగా అంగీకరించాడు. ఈ దివ్య కలయిక జరిగిన పవిత్రమైన రాత్రి శివరాత్రి అని భక్తులు విశ్వసిస్తారు. భక్తి యొక్క శక్తి. పార్వతీ కథ మనకు ఒక సత్యం చెప్తుంది. భక్తి అంటే కేవలం ప్రార్థన కాదు, నిశ్చలమైన విశ్వాసం, ఆత్మను అర్పించడం. శివుడు బాహ్య వైభవం చూడడు, ఆయన మన హృదయం చూడగలడు. కానీ శివరాత్రి మహిమ ఇక్కడితో ముగియదు. కానీ శివరాత్రి మహిమను పూర్తిగా అర్థం చేసుకోవాలంటే ఇంకో సంఘటన తప్పకుండా తెలుసుకోవాలి. ఆ సంఘటనలో శివుడు దేవుడు కాదు, త్యాగానికి ప్రతిరూపంగా మారతాడు. సముద్రమదనం ప్రపంచం కంపించిన క్షణం. కాలం ఒక కొత్త మలుపు తిరిగింది. దేవతలు తమ శక్తిని కోల్పోయారు. అమృతం కావాలి, అమరత్వం కావాలి. అందుకే దేవతలు, అసురులు కలిసి సముద్రాన్ని మదించడానికి సిద్ధమయ్యారు.
మందర పర్వతం కవ్వంగా నిలిచింది. వాసుకి నాగు తాడుగా మారాడు. సముద్రం ఉగ్రంలా కదిలింది. అలలు ఆకాశాన్ని తాకాయి. అందరూ ఒకే ఆశతో ఉన్నారు, అమృతం వస్తుంది. కానీ అమృతం కంటే ముందు ఒక భయంకరమైన దృశ్యం ఎదురైంది. హాలాహలం, మరణం రూపం. సముద్రం నుండి నల్లని పొగ లేచింది. ఆ పొగలో నుంచి ఒక భయంకరమైన విషం బయటికి వచ్చింది. ఆ విషం పేరు హాలాహలం. ఆ విషం వాసనతోనే చెట్లు ఎండిపోతున్నాయి, జంతువులు కుప్పకూలుతున్నాయి, మనుషులు ప్రాణాలు కోల్పోతున్నారు. మూడు లోకాలు కంపించాయి. దేవతలు భయంతో పరిగెత్తారు. అసురులు వెనక్కి తగ్గారు. ఎవ్వరూ ఆ విషాన్ని దగ్గరికి కూడా వెళ్ళలేకపోయారు. అప్పుడే అందరి చూపు ఒకే దిశగా తిరిగింది, శివుడి వైపు. ఆశ చూపులు. ఈ ప్రపంచాన్ని ఎవరు కాపాడగలరు అనే ప్రశ్నకు సమాధానం ఒక్కటే, అదే శివుడు. కైలాసంలో ధ్యానంలో ఉన్న శివుడి వద్దకు దేవతలు వచ్చారు. వారికి మాటలు రావడం లేదు, కళ్ళలో భయం. శివుడు కన్నులు తెరిచి ప్రశాంతంగా అడిగాడు, ఏమైంది అని. అప్పుడే వారు హాలాహలం విషం గురించి చెప్పారు. శివుడు ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయలేదు. ఆయన ముందుకు వచ్చాడు. విషాన్ని తాగిన మహాత్యాగం శివుడిది. ఆ భయంకరమైన విషాన్ని తన చేతిలో తీసుకున్నాడు. అందరూ కేకలు వేశారు, ప్రభు వద్దు అని. ఈ విషం మిమ్మల్ని కూడా నాశనం చేస్తుంది. కానీ శివుడు చిరునవ్వు నవ్వాడు. ఆయన అన్నాడు, ప్రపంచం బతకాలి, నేను బాధపడితే తప్పేముంది? ఆ విషాన్ని తాగాడు. కానీ దానిని తన కంఠం దాటి వెళ్ళనివ్వలేదు. ఆ విషం తన గొంతులోనే నిలిచిపోయింది. ఆయన కంఠం నీలంగా మారింది. అందుకే ఆయనను నీలకంఠుడు అనే పేరు వచ్చింది. ఈ త్యాగం జరిగిన రాత్రి కూడా శివరాత్రి అని భక్తులు విశ్వసిస్తారు. శివుడు అంటే ఏమిటో ఈ కథ మనకు ఒక సత్యం చెప్తుంది. శివుడు అంటే బాధను తాగి ప్రపంచాన్ని కాపాడిన శక్తి. మన జీవితంలో కూడా ఎవరైనా మన బాధను అర్థం చేసుకుంటే అది శివతత్వమే.
ఎందుకు శివరాత్రి రోజు మనం ఉపవాసం చేస్తామో తెలుసా? శివుడు ఎప్పుడూ ఆహారాన్ని కోరలేదు. ఆయనకు కావలసింది నిశ్చలమైన మనసు. ఉపవాసం అంటే శరీరాన్ని శిక్షించడం కాదు, మన కోరికలను నియంత్రించడం. ఆ రోజు ఆహారం తగ్గిస్తే మనసు ధ్యానంలో నిలుస్తుంది. అందుకే శివరాత్రి ఉపవాసం చేస్తాము. మరి ఎందుకు రాత్రంతా జాగారం చేస్తామంటే, శివుడు ధ్యానానికి ప్రతీక. రాత్రి ప్రపంచం నిశ్శబ్దంగా ఉంటుంది. మనసు లోపల మాటలు వినిపిస్తాయి. ఆ సమయంలో చేసే జపం వేల రెట్లు ఫలిస్తుంది. జాగారం అంటే నిద్ర లేకపోవడం కాదు, మన లోపల ఉన్న అజ్ఞానం నుండి మేల్కోవడం. బిల్వపత్రం యొక్క మహిమ. శివుడికి బిల్వపత్రం ఎందుకు ఇష్టమో తెలుసా? బిల్వ ఆకులలో మూడు దళాలు ఉంటాయి. అవి సత్వం, రజసం, తమసం. మనలో ఉన్న ఈ మూడు గుణాలను శివునికి అర్పించడమే బిల్వ పూజ. బిల్వ పూజ ఎంత గొప్పదో ఒక వేటగాడి కథ రూపంలో చూద్దాం. పురాణాల ప్రకారం ఒకసారి ఒక అడవిలో ఒక వేటగాడు ఉండేవాడు. అతను జీవనోపాధి కోసం ప్రతిరోజు జంతువులను వేటాడేవాడు. ఒకరోజు సాయంత్రం అయ్యేసరికి అతనికి ఏ వేట దొరకలేదు. ఆకలి, అలసట పెరిగాయి. అడవిలో చీకటి పెరుగుతుంది. భయంతో అతను ఒక చెట్టు మీదికి ఎక్కి రాత్రంతా అక్కడే ఉండాలని నిర్ణయించుకున్నాడు. ఆ చెట్టు సాధారణ చెట్టు కాదు, అది బిల్వవృక్షం. ఆ చెట్టు క్రింద ఒక శివలింగం ఉంది. అతను తెలియకుండానే పూజ చేశాడు. ఆ వేటగాడు నిద్రపోకుండా ఉండడానికి చెట్టుపై నుండి ఆకులు తీసి కింద పడేస్తూ ఉండేవాడు. అతడు పడేసిన ప్రతి ఆకు అది బిల్వదళం. ఆ బిల్వదళాలు నేరుగా శివలింగం మీద పడుతున్నాయి. అతనికి తెలియదు, కానీ అతను శివునికి అత్యంత ప్రీతికరమైన బిల్వదళాలతో పూజ చేస్తున్నాడు. ఆ రాత్రి అంతా ఆకలితో నీళ్లు తాగకుండా అతను అనుకోకుండా ఉపవాసం చేశాడు. నిద్ర లేకుండా జాగారం చేశాడు. శివుని కృప అతనికి దొరికింది. ఆ రాత్రి అది మహాశివరాత్రి. తెలియక చేసిన ఉపవాసం, తెలియక చేసిన జాగారం, తెలియక చేసిన బిల్వార్చన అన్నీ కలిసి ఆ వేటగాడి పాపాలు క్షీణించాయి.
ఉదయం అయ్యాక పరమశివుడు ప్రత్యక్షమయ్యాడు. అతని భక్తిని చూసి, నీవు తెలియక చేసిన పూజ కూడా నన్ను ఎంతో ఆనందింపజేసింది అని ఆశీర్వదించాడు. ఆ వేటగాడికి మోక్షం ప్రసాదించాడు. ఈ కథ మనకు ఒక గొప్ప సత్యం చెబుతుంది. ఆ సత్యం ఏమిటంటే, శివుడు భక్తుడి వద్ద ఆడంబరాలు కోరడు. శివుడు కోరేది ఒకటే, నిజమైన మనస్సు. ఓం నమః శివాయ. మనము పెద్ద పూజలు చేయకపోయినా మనసులో భక్తి ఉంటే చాలు. ఒక బిల్వదళం, ఒక ఓం నమః శివాయ జపం చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తాయి. శివరాత్రి అసలు సందేశం ఏమిటో తెలుసా? శివరాత్రి అంటే ఒకరోజు పండగ కాదు, మన జీవితాన్ని పరిశీలించుకునే రాత్రి. మన అహంకారం ఎంత, మన సహనం ఎంత, మన త్యాగం ఎంత? ఈ ప్రశ్నలకు సమాధానం మనమే ఇవ్వాలి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కామెంట్లో ఓం నమః శివాయ అని టైప్ చేయండి. ఈ శివరాత్రి శివుడి కృప అందరికీ లభించాలని కోరుకుంటున్నాను. లైక్ చేసి, షేర్ చేసి మరింత మందికి చేరేలా చేయండి. నమస్కారం.